నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point six S X manual petrol engine, two thousand fifteen manufacturing, fifteen registration. R C card లేదు మన దగ్గర, అందుకే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ డేటా చెప్తున్నా. బండ్లే మైనస్ అంటే బంపర్లు పెయింట్ అయినాయి, ప్లస్ ఈ ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టింది సార్. ఆ గ్లాస్ చేంజ్ చేసి ఇస్తా అంటుండు. మనకు గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. వాళ్ళు ఎందుకు చేంజ్ చేయలేదంటే గ్లాస్ అదే చూపెట్టి చేంజ్ చేద్దామనే ఉద్దేశంలో అట్లనే వదిలేసిండు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, auto climate, push button start వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, Bluetooth connection, music system, rear A C కూడా ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి నాకు తెలిసి మన దగ్గర లక్ష నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై దాకా ట్యాక్స్ వస్తుంది, అంతకు మించి రాదు. ఎందుకంటే పెట్రోల్ ఎక్స్షోరూమ్ ప్రైస్ తక్కువ ఉంటుంది. లక్ష రూపాయలు అయితే పక్కా. బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Hyundai Creta petrol engine sir. Rate తక్కువ ఉంది, అందుకే వీడియో పెడుతున్నా, లేకపోతే పెట్టకపోదు. ఈ నెంబర్ నాదే, దానికే కాల్ చేయరు. డీల్ అయితే ఇరవై ఐదు ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల A B S brake okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది సార్. బానట్కి ఒకసారి పాన పెట్టిరు. Right side apron original, right side chassis original, engine seal ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్, యాక్సిడెంట్ బండి కాదు. ఇగో ఈ బండ కొట్టింది సార్ ఇక్కడ. ఈ గ్లాస్ చేంజ్ చేసి ఇస్తా అన్నాడు. గ్లాస్ షోరూమ్ గ్లాసే ఉంది. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి, నాలుగిటికి నాలుగు. టమాటా రెడ్ కలర్, మెరూన్ కలర్ అనుకోరు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఏ డోర్ మారలే, ఏ గ్లాస్ మారలే సార్. ఒక గ్లాస్ అది ఒకటి చేంజ్ చేసి ఇస్తా అంటుండు కస్టమర్. బండికి రియర్ ఏసీ వచ్చింది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇంటీరియర్ అయితే ఎక్దమ్ సూపర్ ఉంది. Dickey glass original, dickey door original. బండికి rear sensors, reverse camera, back wiper కూడా ఉంది. ఈ సాక్సులు చేంజ్ చేసుకోవాలి, సాక్సులు వీక్ ఉన్నాయి. Dickey door original, stepney tyre వాడిర్రు, sixty seventy percent ఉంటుంది. పెట్రోల్ ఇంజన్ సార్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. Two thousand fifteen manufacturing, fifteen registration. Customer ధర ఐదు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. Manual transmission.
బండికి పుష్ బటన్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, six speed gear box వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎనభై మూడు వేల ఎనిమిది వందల పన్నెండు కిలోమీటర్ తిరిగింది. ఐదు లక్షల అరవై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.